సింహరాశి వారికి ఈ వారం మిశ్రమమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ప్రత్యేకించి జన్మ బుధుని యొక్క దోషం ఉన్నది. వ్యయ రవి, వ్యయ శుక్రుడు, జన్మరాశ్యాధిపతి 12వ ఇంట్లో ఉండడం అనేటువంటిది ఒకంత దోషంగా మనం చెప్పుకోవచ్చును. అలాగే సప్తమ స్థానంలో వక్రించినటువంటి శనేశ్వరుడు కొంతమేరకు శుభ ఫలితాలను ఇవ్వడానికి ఆస్కారం ఉన్నప్పటికీ అష్టమ రాహు యొక్క స్థితిగతులు, దశమంలో గురుకుజుల యొక్క యుతి, అలాగే ఈ వారంలో చంద్రబలం కూడా కేవలం 3 నుండి 4 రోజులు మాత్రమే ఉంటూ ఉన్నది. అంటే మొత్తం ఉన్నటువంటి గ్రహాలను పరిశీలనం చేస్తే చంద్రుడు మినహాయించి మిగతా గ్రహాలన్నీ కూడా వ్యతిరేకంగా పనిచేస్తూ ఉన్నటువంటి స్థితిగతులు. దీనివల్ల ఈ రాశి వారికి ఏమవుతుంది, అటు ఆర్థికంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఇలా జీవితంలో కీలకమైనటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నిట్లోనూ కూడా కొంత సానుకూలమైనటువంటి వాతావరణం ఉండదు. ఎంతసేపు ఆరోగ్య పరిస్థితులు అది అంత ప్రమాదకరమైనటువంటి విషయాలు కాదు, కానీ ఆరోగ్యం కొంత ఇబ్బంది పెడుతుంది. దీనివల్ల దినచర్య మారిపోతూ ఉంటుంది. పలానా సమయానికి పలానా ప్రాంతానికి వెళదాం అనుకున్నప్పుడు ఏదో ఆరోగ్య సమస్య రావడం, ఆ ప్రయాణం వాయిదా వేసుకోవడం, లేదా ఉద్యోగపరంగా ఈ నిర్ణయం తీసుకుందాం అనుకోవడం, ఏదో ఒక సమస్య రావడం, అది వాయిదా పడడం, ఇలా ఎంతసేపు చూసినా కూడా కార్యజయము అనేటువంటిది ఈ రాశి వారికి చాలా తక్కువగా ఉన్నది. ప్రత్యేకించి ఆర్థిక పరిస్థితులు అంటే గతంలో వచ్చినటువంటి ఆదాయంతో పోల్చుకుంటే ఈ వారంలో కొంత తక్కువ ఆదాయం వస్తుంది. వచ్చినటువంటి ఆదాయం అంతా కూడా అన్యాక్రాంతం, అంటే వేరే వేరే విషయాలకై ఖర్చు అయిపోతూ ఉంటుంది. అంటే మీరు తీసుకున్నటువంటి అప్పులకి కానీ, మీరు ఈ ఆదాయాన్ని సక్రమంగా వినియోగించుకుంటూనే ఉంటారు, అయినప్పటికీ చేతిలో డబ్బులు లేకపోవడం అనేటువంటిది సింహరాశి వారికి ప్రస్ఫుటంగా కనబడుతుంది. ఏదో కొంత డబ్బు చేతిలో ఉండేది, ఇప్పుడు అది కూడా ఉండనటువంటి పరిస్థితి. అయినప్పటికీ లోటు రాదు, వచ్చిన డబ్బు వచ్చినట్టుగా అయిపోతూ ఉంటుంది. అది మీరు ప్రత్యేకించి చూడవచ్చు, మీ బ్యాంక్ అకౌంట్లో కానీ మీ జేబులో కానీ ఎంత డబ్బు పెట్టుకున్నా అంతా ఖర్చు అయిపోతూనే ఉంటుంది, కానీ ఉండేటువంటి పరిస్థితులు ఉండవు ఈ గ్రహస్థితిలో. అలాగే కొంత ఆత్మన్యూన్యతా భావం ఉంటుంది, అంటే ఒంటరితనం, ఏదో ఒక మానసిక భయం, ఇలా కొంత దిగాలుగా ఉండేటువంటి వాతావరణం ఇది ఉంటుంది. అటు బుధుడు జన్మరాశి యందు సంచారం చేయడం వల్ల కూడా బుద్ధి చాంచల్యం ఉంటుంది. అంటే ఏ సమయానికి ఏ నిర్ణయం తీసుకోవాలి అనేటువంటి వాటి మీద స్పష్టమైన అవగాహన ఉండదు. ఇలా ఒక రకమైనటువంటి క్లమ్జీ వాతావరణం, అంటే మిశ్రమమైనటువంటి పరిస్థితులన్నీ సింహరాశి వారికి ఉన్నాయి. కాబట్టి ప్రస్తుత కాలం అంత మంచిది కాదు. సింహరాశి వారు అటు ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ కొంత ఏమైనా పనులు వ్యతిరేకంగా ఉన్నా కూడా భయపడాల్సిన పని లేదు. ప్రస్తుతం సమయం కొంత బాగా లేదు, ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. భయపడాల్సినటువంటి పరిస్థితులు లేవు, ఇవి మారుతూనే ఉంటాయి. కాబట్టి ప్రత్యేకించి ఈ వారంలో ఏదైనా ముఖ్యమైనటువంటి పనులు చేయాల్సి వచ్చినప్పుడు సోమవారాన్ని మంగళవారాన్ని ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉండండి. ఆ 2 రోజుల్లోనే ముఖ్యమైన పనులన్నీ కూడా పూర్తి చేసుకోండి. అవి కొంత సానుకూలంగా ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. సింహరాశి వారి ఈ వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై అమ్మవారి యొక్క ఆరాధన అధికంగా చేస్తూ ఉండండి. దేవీ ఖడ్గమాల స్తోత్ర పారాయణ కానీ లలితా సహస్రనామం కానీ పారాయణ చేయడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు సోమవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 9, అదృష్ట వర్ణము తెలుపు.